హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఇది నా ఫస్ట్ video. నేను మొన్నటిదాకా బ్లాగ్ చేసేవాడిని ఓన్లీ ఫర్ shorts. కానీ ఫర్ the రీసెంట్గా ఫస్ట్ టైం నేను ఒక house video పెడుతున్నాను. ఇది మా ఫ్రెండ్ కట్టించిన house. ఇది ఇది కాకినాడ సర్పవరం ఏరియాలో ఉంటుంది. building అయితే చాలా బాగా కట్టారు. building వచ్చేసి సౌత్ ఫేసింగ్ అండ్ నూట యాభై ఐదు గజాలు. building వచ్చి అరవై చెప్తున్నారు, తగ్గించి మాట్లాడచ్చు కావాలితే. సొంతం కట్టడం వల్ల building చాలా క్వాలిటీ ఉంటుంది, అన్నీ బాగుంటుంది. చాలా చాలా మంచి క్వాలిటీ యూజ్ చేశాడు బిల్డింగ్లో. building చూస్తే మీకు అర్థమవుద్ది. ఇది బెడ్రూమ్ ఇది. అండ్ చూడండి డిజైన్ చూడండి ఎంత బాగా కట్టారో, క్వాలిటీ ఉంటుంది దీంట్లో. అసలు చూడండి సైడ్ విండోస్ కూడా అలా కొత్త డిజైన్ అలా పెట్టాడు. ఇదైతే మనకి కబోర్డ్స్ అన్నమాట. కబోర్డ్స్ కూడా చూడడానికి చాలా డిజైన్ చాలా అదిరిపోయింది. అసలు చూస్తేనే building నాకు నచ్చేసింది. కానీ మన బడ్జెట్ లేక కొనుక్కోలేదు. కానీ చూసే వాళ్ళకి చూడండి కబోర్డ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చాలా బాగుంది కదా డిజైన్ అయితే మొత్తం చాలా నచ్చింది నాకు building మొత్తం. ఇది ఒక బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ ఇది. మాస్టర్ బెడ్రూమ్లో కబోర్డ్స్ అండ్ వచ్చి బాత్రూము. చూడండి ఎలా పెట్టాడు, డోర్ కూడా పెట్టించాడు. కట్టడమే చాలా బాగా కట్టారు డిజైన్. ఇంకొంచెం వర్క్స్ ఉన్నాయి, చిన్న చిన్న వర్క్స్, అవి కూడా చేంజ్ చేస్తాను అన్నమాట. లుక్ అయితే చాలా బాగుంది house. సౌత్ ఫేసింగ్లో ఇంత మంచి రూములు రావడం నేను పెద్ద చూడలేదు. house అయితే చాలా బాగుంది, నచ్చింది నాకైతే. ఇది ఇంకో బెడ్రూమ్ అనమాట. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. పైన డిజైన్, వాల్ పెయింట్, సీలింగ్ మొత్తం ఇవన్నీ, హాల్ టెక్ ఇవన్నీ చాలా బాగా చేయించాడు. చూడగానే ఏదో చాలా సూపర్ ఉంది. హాల్ కూడా చూడండి అంత పెద్ద వచ్చిందో, టీవీ పెట్టుకోవడానికి స్టాండ్. అండ్ ఇలా ఫ్రంట్కి వచ్చి మనం చూస్తే ఇది దేవుడి గది. ఇది దేవుడి గది చూడండి, మార్చి మరి తీసాను, చూస్తారు క్లారిటీగానే. ఇదిగోండి ఇవి వచ్చేసి విండోస్, మనకి డస్ట్ రాకుండా కబోర్డ్స్ కూడా వంటగదిలో పెట్టించాడు. డిజైన్ అయితే చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. కిచెన్ అయితే చూడండి, ఓపెన్ కిచెన్ ఇది. ఓపెన్ కిచెన్, కబోర్డ్స్ అవన్నీ. లుక్ అయితే డిజైన్ అయితే మరి చాలా నచ్చింది నాకు. పెయింట్ పెయింట్ కానీ ఆ కలర్ కానీ అవన్నీ చాలా, ఆ బ్లాక్లో ఆ గ్రీన్ కలరు. ఇలా బయటకు వచ్చి చూడండి అంత ఓపెన్ ఖాళీ ఉందో, బయట అంత విశాలంగా ఉందో. ఇది బయట వాష్రూమ్ ఇది. కాబట్టి మొత్తం అన్నీ చాలా బాగా చేయించారు building అయితే. ఇంకా చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి అవుతున్నాయి. ఆ వర్క్స్ అన్నీ అయిపోయిన తర్వాత కూడా చెప్తారన్నమాట. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.